కైక తెచ్చి.
ఏం చేసినావు బావ ఇప్పటిదాకా?
ఏం చెయ్యా?
టైం చూడు.
మోటార్ సాటర్ కాడికి పోయి వస్తే ఏం చేసినా మరి మంచిగా తిన్నావు, హాయిగా ఇంటికాడ గింత సేపటి దాకా ఇంట్లో ఉంటావా?
అంతేనా?
ఆ, మరి లేకపోతే?
టైం చూడు ఎంత అవుతుంది చెప్పు.
ఏ, అమ్మ, టైం చాలా ఉంది.
తోటలు మేపుకున్నారు, దొడ్లో తోలినారు. టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఆ? ఇప్పుడు చూడు ఎట్లా ఉరుకులు పెడుతున్నావు. ఆ? చూడండి ఫ్రెండ్స్, ఇప్పటిదాకా అయితే తిరగబోయిండు. ఇప్పుడు వచ్చి బావ ఇగో మేకల కాడికి వస్తుండు. 11:30 అవుతుంది. ఇప్పుడు ఏడమేస్తే ఏం కథ? ఎండ అయితే సొక్క కొడుతుంది ఎండనైతే. చూడు ఎట్లా ఉరుకుతున్నాయి చూడు ఇక. నువ్వా నేనా రన్నింగ్ పోటీ అన్నట్టుంది బావకు మేకలకైతే. అగ్గో ఏమైనా వర్షంలో పడుతున్నాయి పోయి, అయినా వర్షంలో అయినాయి. వర్షంలో పోయి వడ్లు తిన్నాయి అంటే పెద్ద పొట్టలకు పోయి మేకలు అయితే వస్తాయి. చూడండి ఎట్లా ఉరుకుతుండో మేకలు వెంబడి. పొదేలు ఇద్దామంటే ఈనడు. ఇప్పుడైతే మేకలు ఇచ్చినాం ఫ్రెండ్స్. మేమైతే మేపడానికి అయితే అడవి కొట్టుకుపోతున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.